Shri విఘ్నేశాయ నమః. శ్రీరామాయ నమః. శ్రీ హనుమతే నమః. భక్తి ప్రేక్షకులకు స్వాగతం. మనం కార్యసిద్ధిలో ఉన్నాం. కార్యసిద్ధిలో ఆరోగ్య సిద్ధి, ఆరోగ్యం కోసమని కొన్ని విధాల దేవతలని పూజించటం వల్ల ప్రయోజనం చేకూరుతుంది అని చెప్పి చెప్పబడ్డది. ముఖ్యంగా ప్రకాశం జిల్లాలో అద్దంకి సమీపంలో సింగరకొండ అనేటటువంటి గ్రామం ఉన్నది. ఆ సింగరకొండలో ప్రసన్నాంజనేయ స్వామి వెలిసి ఉన్నాడు. అది అసలు నృసింహక్షేత్రం. సింగరి అంటే నరసింహస్వామి. కానీ అక్కడ ఆంజనేయ స్వామి తన శక్తియుక్తులు చూపుతూ ఆయనే ప్రధానమూర్తిగా ప్రసిద్ధుడై ఉన్నాడు. సింగరకొండ ఆంజనేయ స్వామి అని చెప్పి ఖ్యాతి పొంది ఉన్నాడు. అటువంటి ఆంజనేయ స్వామిని దర్శించి పూజించేటట్లయితే వాళ్ళకి భూతప్రేత పిశాచాది బాధలన్నీ తొలగిపోవటమే కాకుండా ఆరోగ్యం చేకూరుతుంది అని చెప్పి అనుభవంలో ఉన్నటువంటి విషయం. అక్కడ ఆంజనేయ స్వామి చాలా శక్తి సంపన్నుడు. అసలు అది నరసింహక్షేత్రము, కొండ మీద నరసింహస్వామి ఉన్నాడు. ఆ నరసింహస్వామి ప్రతిష్ఠ కోసమని అందరూ కూడా సిద్ధమై ఉన్నటువంటి కాలంలో క్రింద మంగళవాద్యాలు వినపడ్డాయి. ఏమిటి క్రింద వాద్యఘోష వినపడుతోంది అని చెప్పి చూస్తే అక్కడ ఒక మహాయోగి పుంగవుడు ఒక విగ్రహాన్ని ఉంచి వెళ్ళిపోవటం జరిగింది. అదృశ్యుడైపోయాడు. అందరూ వచ్చి చూసేటప్పటికీ ఒక అద్భుతమైనటువంటి విగ్రహం అక్కడ నిలబెట్టబడి ఉన్నది. ఆయనే ఆంజనేయ స్వామి. ఆయన్ని కనీసం పదిహేను ఇరవై మంది కలిస్తే తప్పితే మోయలేరు. అటువంటి విగ్రహము ఒక వ్యక్తి ఎలా తీసుకురాగలిగాడు అంటే ఆయన యోగి పుంగవుడు కాబట్టి యోగశక్తితో, యోగ సాధకులైనటువంటి వాళ్ళు అష్టసిద్ధులు కలిగినటువంటి వాళ్ళుగా ఉంటారు. వాళ్ళు ఏదైనా సాధించగలరు. అసలు స్వయంగా ఆంజనేయ స్వామి ఆ యోగి రూపంలో తన మూర్తిని తీసుకొచ్చి లోక సంరక్షణార్థం ఇక్కడ ఉంచాడేమో అని కూడా సందేహిస్తూ ఉంటారు. అలా మహిమాన్వితమైనటువంటి ఆ విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ ఉంచి అదృశ్యుడయ్యాడు. ఆ తరువాత ఆ ఆంజనేయ స్వామిని సేవించుకుంటూ తిరునాళ్ళు జరుపుకుంటూ ఫాల్గుణ శుద్ధ దశమి నుండి బహుళ పాడ్యం వరకు కూడా బ్రహ్మోత్సవాలు జరుగుతూ ఉంటాయి. పౌర్ణమి తిరునాళ్ళు జరుగుతాయి. పరిసర గ్రామాల వాసులందరూ కూడా అక్కడికి వచ్చి ఆంజనేయ స్వామిని సేవించుకుని ఆరోగ్యాన్ని ఐశ్వర్యాన్ని పొందుతూ ఉంటారు. సంజీవి పర్వతోద్ధార మనో దుఃఖం నివారయ ప్రసీద సుమహాబాహో త్రాయస్వహరి సత్తమా అని చెప్పి ఆ ఆంజనేయ స్వామిని స్తుతించేట్లయితే సింగరకొండ ఆంజనేయ స్వామిని ఆయన అనుగ్రహం వల్ల ఆరోగ్యము చేకూరుతుంది. ఆయనకి ప్రదక్షిణాలు చేయటం కూడా చాలా విశేషమైనటువంటిది. సింగరకొండ ఆంజనేయ స్వామికి ప్రదక్షిణాలు చేస్తే ఎన్ని రకాల రోగాలు ఉన్నటువంటి వాళ్ళు కూడా ఆ రోగాల నుంచి బయటపడి ఆరోగ్యాన్ని పొందేటటువంటి పరిస్థితి ఉన్నది. దాని అనుభవంలో ఉన్నటువంటి విషయం కాబట్టి అక్కడ దక్షిణ ముఖుడై ఉంటాడు. దక్షిణాభిముఖుడై ఉండేటటువంటి ఆంజనేయ స్వామి కూడా ఎక్కువ శక్తిమంతుడు. ఆంజనేయుడు దక్షిణాభిముఖుడయే లంకకి వెళ్ళి లంకా విజయాన్ని సాధించాడు. అలా దక్షిణాభిముఖుడై ఉండేటటువంటి ఈ ఆంజనేయ స్వామి చాలా శక్తివంతుడు కాబట్టి దూర దూరాల వాళ్ళు కూడా ఆంజనేయ స్వామి సింగరకొండ ఆంజనేయ స్వామి సన్నిధికి వచ్చి ఆయనకి ప్రదక్షిణాలు చేసి పూజలు నిర్వహించుకుని ఆరోగ్యాన్ని పొంది వెళుతూ ఉంటారు. కాబట్టి పరిసరాల వాళ్ళు, ముఖ్యంగా మన ప్రాంతంలో ఉండేటటువంటి స్వామి కాబట్టి, తెలుగు ప్రాంతంలో ఉండేటటువంటి స్వామి కాబట్టి ఆయన్ని సందర్శించుకుని ఆయన వల్ల ఆరోగ్యాన్ని సాధించుకోవచ్చు. సంజీవ పర్వతోద్ధార, ఓ సంజీవ పర్వతాన్ని ఉద్ధరించినటువంటి వాడా. సంజీవ పర్వతము అంటే ఆ దాంట్లో ఓషధులు ఉన్నటువంటిది, అది లక్ష్మణుణ్ణి బ్రతికించటం కోసమని తీసుకొచ్చింది. అలా మనల్ని కూడా బ్రతికించగలిగినటువంటి శక్తి ఆ సంజీవ పర్వతానికి ఉన్నది. సంధానకరణి, విశల్యకరణి, సంజీవకరణి వంటి ఔషధులు కలిగినటువంటి ఆ సంజీవ పర్వతాన్ని ఉద్ధరించేవాడా, మనోదుఃఖ నివారయ అని చెప్పి ఆయన్ని ప్రార్థిస్తూ ప్రదక్షిణాలు చేసి ఆరోగ్య సిద్ధిని పొందవచ్చు. స్వస్తి.